అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం బెల్లంతో కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద మూకుడు పెట్టుకొని అందులోని రెండు చెంచాలు నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము ఏదైతే ఉందో దాన్ని కొంచెం వేయించుకోవాలి, తడి ఆరినంత వరకు. లేకపోతే ఉండలు చేసేటప్పుడు ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి మంచి సువాసన రావాలన్నా టేస్ట్ బాగుండాలన్నా మనం ముందుగా కొబ్బరి కూరని నెయ్యిలో వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మనం దీన్ని కూరగా అయినా కోరుకోవచ్చు, లేదంటే ముక్కలు చేసి మిక్సీలో వేసి ఇలా అయినా కూడా కూర చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే వేసాను. ముక్కలు చేసి మిక్సీలో వేసి కూర తయారు చేసి ఇప్పుడు మనం వేయించుకుంటున్నాం. మధ్య మధ్యలోని ఒక్కొక్క టీ స్పూన్ నెయ్యి పడుతుంది అనిపిస్తే వేసి వేయించుకోవాల్సి ఉంటుంది అది. ఎందుకంటే కొంచెం పొడి పొడిలాడితే మనకి ఉండలు బాగా వస్తాయి, కొంచెం బ్రౌన్ కలర్ కూడా వస్తుంది కూర. ఇగోండి ఇలా దీన్ని తీసుకొని పక్కన ప్లేట్లో వేరేగా పెట్టుకున్న తర్వాత మూకుట్లో బెల్లం వేసుకొని ఆ కూరకు సరిపడా బెల్లం ఎంత అనేది మనకు ఒక అంచనా ఉంటుంది కాబట్టి వేసుకొని కొంచెం నీళ్లు పోయాలి. ఎందుకంటే పాకం రావాలంటే కొంచెం నీళ్లు వేసిన తర్వాత బెల్లం కరిగి మనకి మంచిగా పాకం వస్తుంది. ఇగోండి ఇప్పుడు బెల్లం కరుగుతున్నది ఇంకాను. బెల్లం కరిగినంత వరకు అలా మనం కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. ఇది దాదాపుగా ఉండల చివరి వరకు వచ్చినంత వరకు అక్కడే ఉండి కలుపుతూనే ఉండాలి తప్ప అటు ఇటు వెళ్తాము పర ఇంకో పని చేస్తాము అనడానికి ఏమీ కుదరదు. ఎందుకంటే మాడిపోతే కనుక రంగు మారిపోయే ప్రమాదం ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది అది కొంచెం. ఇదిగోండి పాకం వస్తుంది. పాకం వచ్చిందా లేదా అని తెలియడానికి మనం ఇలా ఒకసారి చూడొచ్చు. లేకపోతే ఒక చిన్న గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులో ఆ పాకం వేస్తే అగోండి అలా వేసినప్పుడు అది కొంచెం గట్టిపడి ఉండకట్టింది అంటే ఆటోమేటిక్గా మనకు పాకం వచ్చేసినట్టే అర్థం.
అంతవరకు మనం పాకాన్ని పొయ్యి మీద ఉంచాల్సి ఉంటుంది. అటు హైలో కానీ ఇటు లో ఫ్లేమ్లో కానీ కాకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం పాకాన్ని ఉంచాలి. ఎందుకంటే మాడిపోయేలాంటి స్మెల్ వస్తుంది కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా మనం మీడియం ఫ్లేమ్లోనే ఈ పాకాన్ని తీయడం జరుగుతుంది. ఇగోండి, ఇంకా మనకు పాకం రాలేదు కాబట్టి మనం ఇంకా పొయ్యి మీదే దాన్ని మరిగిస్తున్నాము. ఇందాక చెప్పుకున్నాం కదా, పాకం రావాలి అంటే దాన్ని చిన్న కప్పులో నీళ్లు వేసి అందులో వేస్తే ఉండ ఎప్పుడైతే మీ చేతికి వస్తున్నదో, ఇప్పుడు చూడండి ఉండొచ్చింది అంటే పాకం వచ్చినట్టు అర్థం. ఇప్పుడు మనం దీంట్లోని ఇగోండి ఇలా వస్తే పాకం వచ్చింది. ఇంకా మనకు పాకం రెడీ అయిపోయింది కాబట్టి బెల్లం పాకం దాంట్లో ఇందాక మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి కూర ఏదైతే ఉందో దాన్ని వేసి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇగోండి ఇలా వేసి అది ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చాలా వరకు అది ఉండలేమి కట్టదు, ఇబ్బంది ఉండదు. ఎందుకంటే బెల్లం పాకం మరుగుతూ ఉంది కాబట్టి ఆ ప్రాబ్లం అయితే రాదు. కానీ చాలా జాగ్రత్తగా అది కలిపితే ఏమవుతుందంటే ఆ పాకంతో పాటు ఈ కొబ్బరి కూర కూడా గట్టిపడేంత వరకు మనం దాన్ని ఉంచాల్సి ఉంటుంది. అలా కాకపోతే ఉండ మనకి రాదు. ఉండలు చేసేటప్పుడు ఉండ రాకుండా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇంకా పా కొబ్బరి కూర వేయడం వల్ల పలచనైంది. అది ఇంకా గట్టిపడినంత వరకు మనం కంటిన్యూస్గా దాన్ని కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో ఒక టీ ఒక టీ స్పూన్ లేదా రెండు టీ స్పూన్స్ నెయ్యి కూడా వేయాల్సి ఉంటుంది. వేసుకుంటే పాకం బాగా వచ్చి ఉండ బాగా వస్తుంది, మంచి వాసన కూడా వస్తుంది నెయ్యి యాడ్ చేయడం వలన. ఇగోండి ఇంకా దగ్గర పడలేదు, అవుతున్నది ఇంకాను. ఇగో చూడండి, ఇప్పుడు దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుని కొంతసేపు చల్లారబెట్టాలి. ఎందుకంటే వేడిగా ఈ వేడి మీద చేయి కాలిపోతుంది కాబట్టి మనం ఉండలు చేయలేము. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత జాగ్రత్తగా ఉండలు చేసుకుంటే ఇగోండి కొబ్బరి ఉండలు ఇలా రెడీ అవుతాయి. చూసారు ఎంత బాగా వచ్చాయో. కాబట్టి మనం బెల్లంతో ఎందుకు చేసుకుంటామంటే ఆరోగ్యరీత్యా మంచిది కాబట్టి బెల్లం వాడకం పంచదార కన్నా. కాబట్టి మనం బెల్లంతోనే దీన్ని ట్రై చేసాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.